వలపులు విరిసిన పువ్వులే కురిపించె తేనియలే, మనసులు కలిపిన చూపులే పులకించి పాడెలే. నీ జిలుగు పైట నీడలోన నిలువని నన్ను నిలువని, నీ అడుగులోన అడుగు వేసి నడవని నన్ను నడవని అంటూ శృంగార రసగీతాలకు సంగీతాన్ని సమకూర్చి ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు, వేరెవరో దానికి బలి అయినారు, ఎవరో జ్వాలను రగిలించారు. మధురమైన జీవితాల కథ ఇంతేనా, ప్రేమికులకు విధియొసగిన వరమింతేనా అని విషాద గీతాలకు సంగీత బాణీలను అందించి అముత్యాలు అవస్తావా, అడిగింది ఇస్తావా, ఊర్వశిలా ఇటు రావే వయారి పాం పపాం, అచలమయ్య అవస్తాను, అడిగింది ఇస్తాను, తొందరపడితే లాభం లేదయా. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే, ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది, పెళ్ళాం మెళ్ళో నగలతో సహా తిరుక్షవరమైపోయింది, అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే. ఇటువంటి హాస్య గీతాలకు స్వర రచన చేసి ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండు గౌరవము. ఇటువంటి దేశభక్తి గీతాలకు సంగీత సారథ్యం వహించి నడిరేయి ఏ జాములో స్వామి నిను చేర దిగివచ్చునో, తిరుమల శిఖరాలు దిగివచ్చును. ఇటువంటి భక్తి గీతాలకు స్వరములు అందించి ఇలాంటి వందలాది పాటల ద్వారా నవరసాల్ని తన సంగీత ప్రపంచంలో ఇమిడ్చిన అపురూప సంగీత మహారథి, కళా సరస్వతి, గాన కళాప్రియుడు, దక్షిణ భారత చలనచిత్ర సంగీత పితామహుడు మరెవరో కాదు, ఆయనే సాలూరి రాజేశ్వరరావు.
సంగీతం కోసమే పుట్టిన కారణ జన్ముడైన సాలూరు రాజేశ్వరరావు 1922వ సంవత్సరం అక్టోబర్ 11వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా సాలూరు సమీపాన గల శివరామపురంలో సన్యాసిరాజు గడ్డెమ్మ పుణ్య దంపతులకు జన్మించాడు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్లు రాజేశ్వరరావు 4 ఏళ్ల వయసులోనే అనేక రాగాలను గుర్తించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. తండ్రి నుంచి సంగీత వారసత్వం అందిపుచ్చుకొని హరికథాపితామహుడు ఆదిభట్ల నారాయణదాసు హరికథలు విని, ప్రముఖ వాయులీన విద్వాంసుడు ద్వారం వెంకటస్వామి నాయుడు కచేరీలు చూసి, కుందన్లాల్ సైగల్, పంకజ్ మల్లిక్ వంటి ఉద్దండుల వద్ద సంగీత మెలకువలు గ్రహించాడు సాలూరి. పాటలు పాడడం, వేషాలు వేయడం, మాటలు చెప్పడంతో సినీ రంగంలో ప్రవేశించిన రాజేశ్వరరావు తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ అయి అపూర్వము, అమోఘము, అసమానము అయిన ప్రతిభతో సంగీత బాణీలు సమకూర్చి తన ఆపాత మధురాల్ని ఆచంద్రార్కం నిలిచి ఉండేటట్లు చేశాడు. ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే వెందుకే నిషా కనుల దానా, చెట్టు లెక్కగలవా వనరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా వనరహరి చిగురు కోయగలవా, ముత్యాల చెమ్మ చెక్క రతనాల చెమ్మ చెక్క ఓ చెలి మురిపెముగా ఆడుదమా, కలకల కిలకిల నవ్వులతో గాజులు గలగలలాడ. ఇలాంటి పాటల్లోని మాధుర్యం వల్ల పండితులేగాక పామరులు కూడా పాడుకునేటట్లు స్వర రచన చేశాడు స్వర సామ్రాట్ అయిన సాలూరి రాజేశ్వరరావు. ఈయన 18వ ఏటే జయప్రద చిత్రానికి సంగీత దర్శకత్వం వహించాడు. రాజేశ్వరరావు సంగీత ప్రస్థానాన్ని ఒక మలుపు తిప్పిన చిత్రం ఇల్లాలు. తెలుగు పాటకు పాశ్చాత్య వాణిని ఎలా జతపరచవచ్చో ఈ చిత్రం ద్వారా నిరూపించాడు. రాజేశ్వరరావు ప్రతిభను యావత్ భారతదేశానికి తెలియజెప్పిన చిత్రం జెమినీ వారు 1946లో నిర్మించిన చంద్రలేఖ. ఈ చిత్రంలో హిందుస్థానీ, పాశ్చాత్య శాస్త్రీయ సంగీతాలను జానపద పోకడల్ని మిళితం చేసి సంచలనం సృష్టించాడు. ఇందులోని డ్రమ్ డ్యాన్స్ సంగీతానికి రాజేశ్వరరావు వందలాది రిహార్సల్ చేయించి అహర్నిశలు శ్రమించాడు. తమిళ, హిందీ భాషల్లో ఏకకాలంలో నిర్మించిన ఈ సినిమా విడుదలైనప్పుడు హిందీ చిత్ర పరిశ్రమకు సంబంధించిన సంగీత పండితులు, సాంకేతిక నిపుణులు ఈ చిత్ర సంగీతాన్ని, చిత్రీకరణను చూసి ఆశ్చర్యపోయి 25 ఏళ్లైనా నిండని ఓ కుర్రాడు ఈ చిత్రానికి ఇంత గొప్ప సంగీతం సమకూర్చాడంటే నమ్మలేకపోయారు.
1951లో రిలీజ్ అయిన మల్లేశ్వరి చిత్రం రాజేశ్వరరావు కీర్తి కిరీటంలో కలికితురాయి. డైరెక్టర్ బిఎన్ రెడ్డి, పాటల రచయిత దేవులపల్లి కృష్ణశాస్త్రి, సంగీత సామ్రాట్ రాజేశ్వరరావు, ఈ త్రిమూర్తులు కలిసి ఈ చిత్రాన్ని అపూర్వ కళాఖండంగా తీర్చిదిద్దారు. మనసున మల్లెల మాలలుగేనే, పరుగులు తీయాలి, గిత్తలు ఉరకలు వేయాలి, పిలిచిన బిగువటరా ఔరౌరా, కోతి బావకు పెళ్ళంట, ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు, ఇలా అన్ని అపురూప రాగహారాలే. ఈ చిత్రం మ్యూజిక్ కంపోజింగ్కు 6 నెలలు పట్టిందంటే ఈ సినిమా మ్యూజికల్గా హిట్ అవ్వడానికి ఎంత కృషి చేశారో తెలుస్తుంది. విప్రనారాయణ, మిస్సమ్మ, చెంచులక్ష్మి, అప్పు చేసి పప్పుకూడు, భలే రాముడు, భక్త జయదేవ, అమరశిల్పి జక్కన్న, భక్త ప్రహ్లాద, ఆత్మీయులు, ఆత్మగౌరవం, ఇలా 200 పైగా చిత్రాల్లో ప్రతి పాట స్వర కుసుమాల తోటగా పరిమళించింది. రాజేశ్వరరావు స్వరపరిచిన ఎన్నో సంగీత బాణీలు హృదయాన్ని పట్టి పిండేసేటట్లుంటాయి. ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది, ఏవేవో కోరికలు ఎదలో ఝుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లనదాగి వింటున్నవి. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. కలిమి నిలవదు లేమి మిగలదు, కలకాలం ఒక రీతి గడవదు, నవ్విన కళ్ళే చెమ్మగిల్లవా, వాడిన బ్రతుకే పచ్చగిల్లదా, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నం. ఇలా మనసు కరిగించి ద్రవింపజేసే పాటలనెన్నింటినో స్వరపరిచాడు ఈ స్వర చక్రవర్తి. ఇలాంటి మాధుర్యం గల కమ్మని పాటలు స్వరపరచడం వల్ల సాలూరు రాజేశ్వరరావును ర'సాలూరురాజేశ్వరరావు అన్నారు.
రాజేశ్వరరావు వృత్తిలో స్వతంత్రుడు, ఆత్మాభిమానం మెండుగా ఉన్నవాడు, ఎవరి ఆజ్ఞలకు తలవంచని స్వభావం ఆయనది. ఈ స్వభావం వల్ల ఆయన ఎన్నో గొప్ప అవకాశాలని కోల్పోయాడు. మాయాబజార్ చిత్రానికి మొదట సంగీత దర్శకుడు ఈయనే. దాంట్లో లాహిరి లాహిరి లాహిరిలో, చూపులు కలిసిన శుభవేళ, నీవేనా నన్ను తలచినది, నీకోసమే నే జీవించున్నది అనే 4 పాటలకు స్వరాలల్లి మ్యూజిక్ బిట్లు కూడా సమకూర్చాడు. తర్వాత మ్యూజిక్ విషయంలో చక్రపాణి జోక్యం ఎక్కువ అవడంతో ఆ సినిమా నుండి తప్పుకున్నాడు సాలూరి. ఎన్టీ రామారావు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన సీతారామ కళ్యాణం చిత్రానికి రాజేశ్వరరావు సంగీతం సమకూర్చుతుంటే ఎన్టీఆర్ సోదరుడు త్రివిక్రమరావు జోక్యం చేసుకోవడంతో నచ్చక ఆ సినిమాను వదిలేశాడు. ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ చిత్రం విషయంలో కూడా ఇలాగే జరిగిందంటారు. బాణీలు కట్టేటప్పుడు సంగీత దర్శకునికి స్వేచ్ఛ ఉండాలి. సంగీత జ్ఞానం లేకుండా ఎంత పెద్ద నిర్మాతలైనా జోక్యం చేసుకుంటే మంచి సంగీతం సృష్టి జరగదు అని రాజేశ్వరరావు నమ్మకం. రాజేశ్వరరావు కమనీయమైన పాటలకే గాక ప్రబోధాత్మక గీతాలు, మానవ ఔన్నత్యాన్ని తెలియజేసే పాటలకు కూడా సంగీతాన్ని సమకూర్చాడు. గాంధీ పుట్టిన దేశమాయిది, నెహ్రూ కోరిన సంఘమాయిది, సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా, గాంధీ పుట్టిన దేశమా. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు. రాజేశ్వరరావును ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో, తమిళనాడు ప్రభుత్వం కలైమామణి అవార్డుతో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డుతో, తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన సంగీత విద్వాంసునిగా నియమించి గౌరవించినా ఆయన కృషికి తగిన గుర్తింపు లభించలేదు. ఆయనకు రావలసినంత కీర్తి ప్రతిష్టలు రాలేదు. హార్మోనియం, తబలా, డోలక్, మృదంగం, ఫ్లూటు, వీణ, వయలిన్ వంటి సాంప్రదాయ వాద్యములేగాక పియానో, మాండలిన్, గిటార్ వంటి ఆధునిక వాద్యాలు వాయించడంలో దిట్ట అయిన సాలూరికి భారతీయ సాంప్రదాయ సంగీతంపైనే గాక పర్షియన్, అరబిక్, స్పానిష్ వంటి విదేశీ సంగీతాలపైన కూడా ప్రయోగాలు జరిపి సంగీతానికి అఖండ కీర్తి తెచ్చిన సాలూరికి తమిళ, హిందీ భాషల్లో ఏకకాలంలో నిర్మించబడిన చంద్రలేఖ చిత్రానికి నభూతో నభవిష్యతి అన్న రీతిలో సంగీతం సమకూర్చి హిందీ చలనచిత్ర రంగ ప్రముఖులచే సైతం ప్రశంసలందుకున్న సాలూరికి శ్రీకృష్ణుడు, అభిమన్యుడు వంటి పాత్రల్లో నటించి నటుడుగా మెప్పు పొందిన సాలూరికి స్వరకర్తగానే కాక గాయకుడిగా ఓ విభావరి, పాట పాడుతూ కృష్ణ, చల్లగాలిలో యమునా తటిపై వంటి ప్రైవేట్ సాంగ్స్ పాడి మెప్పించిన సాలూరికి తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాల్లో, ముఖ్యంగా తెలుగు భాషా చిత్రాల్లో అమృత గుళికల వంటి పాటల భాండాగారాన్ని అందించిన సాలూరికి భారత చలనచిత్ర రంగం అత్యున్నత పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రాలేదు సరికదా, పద్మ పురస్కారాల్లో కనీసం పద్మశ్రీ అవార్డు కూడా రాకపోవడానికి కారణం దురదృష్టం అనే కంటే చెవులుండి వినలేని రాజకీయం అనడం సమంజసమేమో. మధుర సాలూరే మధురమైన పాటల స్వరకర్త, పుంభావ సంగీత సరస్వతి, స్వరబ్రహ్మ అయిన సాలూరి రాజేశ్వరరావు 1999వ సంవత్సరం అక్టోబర్ 26వ తారీఖున దేవేంద్ర సభలో సంగీత కచేరీ చేయడానికి పయనమై వెళ్ళిపోయాడు. ఆయన లేకున్నా ఆయన స్వరపరిచిన సుస్వరాలు నేటికి ఏ నాటికి సంగీత ప్రియులుణ్ణి అలరిస్తూనే ఉంటాయి. సాలూరికి సాటి రాగల స్వరకర్త మరొకడు లేడు అనడంలో అతిశయోక్తి లేదు.